మరనాథ విశ్వాస సమాజం అనే ఈ మేలుకొలుపు అనే కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దేవుని యొక్క సన్నిధిలో దేవుని మాటలు వినటానికి మనం మన యొక్క హృదయాలను సిద్ధం చేసుకుని దైవ సన్నిధిలోనికి మరి మనం కూడి వచ్చినప్పుడు మన మనస్సు, ఆలోచనలు, తలంపులు అన్నీ కూడా పవిత్రంగా పరిశుద్ధంగా ఉన్నప్పుడు దైవ సన్నిధి మనల్ని ఆవరిస్తుంది. దేవుని యొక్క మాటలు వినుబుద్ధి కలుగుతుంది. మరి దైవ సన్నిధి మనల్ని ఆవరించకపోతే దేవుని మాటలు మనము వినలేం. కాబట్టి దేవుని యొక్క మాటలు వినాలంటే, వినుబుద్ధి కలగాలంటే దైవ సన్నిధి మనను ఆవరించాలి. మరి ఆ విధంగా మనం చూసినప్పుడు మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చదివినప్పుడు అక్కడ ఏమని రాయబడిందంటే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. గమనించినట్లయితే యెహోవా నీవు చేసిన దానికి నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును అంటే దేవుని యొక్క సన్నిధానములో జీవిస్తున్నటువంటి మనము మనము చేసుకున్న భక్తిని బట్టి, మనం జీవించేటువంటి జీవితాన్ని బట్టి ప్రభువు మనకు ప్రతిఫలం ఇస్తారు. ఏ పనికి వెళ్ళినా దానికి ప్రతిఫలం ఉంటుంది. అందుకనే మరి పని చేసేవారు ఏ పని చేసినా దానికి తగిన ఫలాన్ని పొందుతారు. ఆ విధంగానే ఇక్కడ మరి బోయజు రూతుతో చెప్తున్న మాట ఏంటంటే, నీవు యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద నీవు సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చితివి.
ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును అని. కారణం ఏంటి అంటే, ఆమె ఎక్కడికి వచ్చింది అంటే ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండటానికి వచ్చింది. అంటే దేవుని యొక్క సన్నిధిలో యేసయ్య యొక్క రెక్కల నీడకు చేరినట్లయితే సురక్షితమైన స్థానము ఉందని ఈ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఆమె జీవించినటువంటి ఆ జీవితం కావచ్చు, వారు పుట్టి పెరిగినటువంటి ప్రదేశం కావచ్చు, ఆయా ప్రాంతాల్లో మరి సంచరించినటువంటి విధానం కావచ్చు, వాటన్నిటిలో లేనటువంటి సురక్షత దేవుని యొక్క సన్నిధికి వచ్చినప్పుడు మాత్రమే వారు పొందుకుంటారని ఈ లేఖనం ద్వారా మనకు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. గమనించండి, చూడండి, మనం కూడా గతంలో ఆయా స్థలాల్లో తిరిగి లోకానుసారంగా జీవించి లోకంలో ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలి అని చెప్పి మన ఇష్టానుసారంగా తిరిగాం. తిరిగినప్పుడు ఏ విధంగా కూడా ఫలితాన్ని పొందలేక, మరి మేలు పొందలేక, జీవితంలో ఏమాత్రము కూడా ఆశీర్వాదం పొందలేక నిరాశ నిస్పృహల మధ్యలో జీవిస్తూ చివరికి మరి ఆత్మహత్యలు చేసుకుని చనిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. మరి అలాంటి కోవకు సంబంధించినటువంటి వాడిగా నేను కూడా ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని ఎరగకముందు, దేవుని సన్నిధికి రాకముందు మరి ఎంతో సురక్షితమైన స్థానాల్ని సంపాదించుకోవాలని ఎన్నో రీతులుగా ప్రయత్నాలు చేసి నా జీవితంలో ఎంతో నష్టపోయి చివరికి అప్పుల పాలైపోయి ఏ విధంగా కూడా మేలు పొందలేక అనేకుల చేత అవమానాలు పొంది ఇక చనిపోతే బాగుండు అని చెప్పి అనుకుంటున్న సమయంలో మరి నిజముగా ఈ దేవుడు మరి నాకు మరి దొరకటం, ఈ దేవుని యొక్క సన్నిధికి మరి నేను వెళ్ళటం, ఆయన రెక్కల నీడలో ఉన్నటువంటి ఆ సురక్షితమైనటువంటి ఆ స్థానాన్ని నేను పొందుకోవటం మరి జరుగుతూ వచ్చింది. మరి ఆ విధంగానే నా జీవితంలో నేను పోగొట్టుకున్నవన్నీ కూడా మరి తిరిగి మరలా యేసుక్రీస్తు ప్రభు సన్నిధికి వచ్చి నా పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపపడి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించినప్పుడు మరి అంచెలంచెలుగా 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 దేవుడు మరి నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డలను దీవించడం ప్రారంభించారు.
ఒకప్పుడు శాపగ్రస్తుడిగా లోకములో జీవిస్తున్న నా బ్రతుకులో ఆయన గొప్ప ఆశీర్వాదానికి పాత్రునిగా చేశాడు. అందుకనే ఇక్కడ ఆ లేఖనములో మనం ఏం చూస్తున్నామంటే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. గమనించారా? దేవుడు మనం చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. మనం మేలు చేస్తే మేలుకు తగిన ప్రతిఫలమే పొందుతాం. మరి ఉపకారం చేస్తే ఉపకారం చేసిన దానికి ప్రతిఫలం పొందుతాం. మరి ఎవరికైనా సహాయం చేస్తే ఆ సహాయం చేసిన దాని యొక్క ప్రతిఫలాన్ని మనం తప్పకుండా పొందుతాం. అందులో ఏమాత్రం సందేహం లేదు. అందుకనే గత కాలమంతా కూడా తన జీవితంలో రూతు మరి ఎన్నో విధాలుగా నష్టపోయింది. తన జీవితంలో ఎంతో నష్టపోయింది. తన ప్రాంతంలో దేవుణ్ణి ఎరగనటువంటి బిడ్డగా జీవించి ఎంతో నష్టపోయినటువంటి ఆమె తిరిగి మరలా తన అత్తతో కూడా మరి మోయాబు దేశము నుండి బెత్లెహేమునకు మరి వచ్చినప్పుడు వారికి సరైనటువంటి ఆదరణ దొరకలేదు, మరి తినటానికి సరైన ఆహారం దొరకలేదు. అటువంటి సమయంలోనే బయటకు వెళ్ళి ఎవరిదైనా పొంది అంత పరిగి ఏరుకొస్తానని చెప్పి మరి రూతు బయలుదేరి వెళ్ళి బోయజు అనేటువంటి గొప్ప మరి మనసున్నటువంటి ఆ ఆసామి యొక్క పొలములో పరిగి వేరుకోవటం ప్రారంభించింది. మరి ఆ విధంగా బోయజు తనను తన యొక్క విధానమంతా కూడా చూసి ఆయన చెప్పినటువంటి ఒక మంచి మాట ఏంటి అంటే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. రెండవది, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద నీవు సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. మాటలు చూస్తూ ఉంటే ఒకటి, మనం చేసిన దానికి ప్రతిఫలం పొందుతాం తప్పనిసరిగా. కొన్నిసార్లు కొంతమంది కొన్ని వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టి దానికి తగిన ప్రతిఫలాలు పొందలేకపోవచ్చు, నష్టాలు పొందవచ్చు. అలాంటి పరిస్థితులు అనేక మంది జీవితాల్లో మనం చూస్తూ వచ్చాం. కొన్నిసార్లు మనం వ్యవసాయం చేసిన, వ్యాపారం చేసిన కొన్ని కొన్ని సందర్భాలలో నష్టాలు, కష్టాలు కలిగి మరి నెమ్మది లేనటువంటి పరిస్థితులు జరగవచ్చు. అయితే దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చినటువంటి మనము దేవుని సన్నిధిలో చేసినటువంటి ఆ ప్రార్థనకు తప్పనిసరిగా దేవుడు ఆయన ప్రతిఫలమిచ్చే దేవుడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఆయన సన్నిధిలోనికి వచ్చి మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఏ కార్యమైనా సరే దేవుడు జరిగించి మనం చేసినటువంటి ప్రార్థనకు ఫలమిచ్చే దేవుడు మన యేసయ్య. కనుకనే దైవ సాన్నిధ్యంలోకి వచ్చిన మనం మరి మనం చేసిన దానికి మన ప్రభువు ప్రతిఫలం ఇస్తారని మనం నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంది, దేవుని యొక్క సన్నిధికి వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను అడుగువానికి ఆయన ఫలమిచ్చే దేవుడని మనం నమ్మవలెను కదా అని చెప్పి రాయబడి ఉంది. మొదటిగా మనం గమనిస్తే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనం మనం చదివినప్పుడు ఏముందో చూద్దామా? హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనంలో ఏముంది? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను గదా. ఎంత చక్కగా వ్రాయబడి ఉంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా అని చెప్పి వ్రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం గమనించినట్లయితే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. మరి అంత దూరము నుంచి మరలా తిరిగి బెత్లెహేమునకు మరి రూతు అత్తైనటువంటి నయోమితో వచ్చింది అంటే మరి వచ్చేటప్పుడే ఒక తీర్మానం తీసుకుంది ఆమె. ఏమని తీర్మానం తీసుకుంది అంటే తన అత్తతో ముందుగానే చెప్పింది. ఏమని చెప్పింది? నా వెంబడి రావద్దనియు నన్ను విడిచి పెట్టి వెళ్ళిపోమ్మనియు నన్ను బతిమాలుకోవద్దు అత్తయ్య. నీ వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటనే నేను మృతి పొందేదను, అక్కడనే నేను పాతి పెట్టబడదను. మరణము తప్ప మరొకటి ఏదైనాను మరి నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకెంతైనా కీడు చేయనుగాక అని చెప్పి మాట్లాడినప్పుడు తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరినదని నయోమి తెలుసుకున్నప్పుడు అందును గూర్చి ఆమెతో ఇక మాటలాడట మానెను గనుక వారిద్దరూ బెత్లెహేమునకు వచ్చు వరకు వారు ప్రయాణము చేసిరి. దేవునికి స్తోత్రం. చూసారా, ఏదైనా ఒక పని చేయాలంటే మనసు కుదరాలి. మనసు కుదరకపోతే మనం ఏ పని చేయలేము. అందుకనే మనకు మనసు కుదరాలి. మనసు కుదిరినప్పుడే మనం ఆ పని చేస్తాం, అంటే మనకు ఇష్టం కలిగినప్పుడు. మరి అలాగే ఈ పని చేస్తే మనకు మేలు కలుగుతుందనే నమ్మకం కూడా కలగాలి. నమ్మకం కలిగినప్పుడే మనం ఆ పని కూడా మనం చేయగలుగుతాం. అందుకనే మరి రూతు అత్తయ్యతో కూడా బెత్లెహేము రావటానికి ఆమెకి మనసు కుదిరిందని ఆమె మాటలను బట్టి, ఆమె క్రియలను బట్టి, ఆమె ప్రవర్తనను బట్టి మరి నయోమికి అర్థమైంది. తర్వాత ఇద్దరూ కలిసి బెత్లెహేముకు ప్రయాణమై వచ్చారు. ఆ తర్వాత బోయజు పొలములో మరి పని చేయటానికి లేక పరిగి వేరుకోవటానికి రూతు వెళ్ళినట్లుగా మనం ఆ లేఖనంలో చూస్తూ ఉన్నాం. అందుకనే బోయజు ఏం చెప్తున్నాడంటే, యెహోవా నీవు చేసిన దానికి ఆయన ప్రతిఫలమిచ్చును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆయన నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తారు, తప్పనిసరిగా ప్రతిఫలం ఇస్తారు. నీవు చేయగలిగినంత ఎంతగా నీవు దేవుని సన్నిధిలో ఉండి మరి మేలు చేస్తావో, నువ్వెంతగా దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తావో, నువ్వెంతగా దేవుని సన్నిధిలో ఉండి మరి నీ కుటుంబం యొక్క రక్షణ కొరకు ప్రార్థన చేస్తావో, నీ కుటుంబం యొక్క దీవెన కొరకు నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావో, ఆ ప్రార్థనకు తగిన ప్రతిఫలము దేవుడు ఇస్తాడు అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడే మనం చదువుకున్న హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలోను, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమని, మరి దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు, తన్ను వెదుకు వారికి ఆయన ఫలము దయచేయవాడనియు నమ్మవలెను కదా అనే మాట మనం చూస్తున్నాం. అంటే దేవునిని వెదుకు వారికి, దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసేవారికి, మరి దేవుణ్ణి అడిగేవారికి తప్పనిసరిగా ఆయన ఫలము దయచేసే దేవుడిగా ఉన్నాడని మనము నమ్మాలి. రూతు అలాగనే నమ్మింది, దేవుని సన్నిధికి వచ్చింది. ఆమె దేవుడు ఆమెకు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చారు. ఆ ప్రతిఫలం కూడా పొందింది. రెండవది, నీవు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండటానికి నీవు వచ్చితివి అని. చూశారా? ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి అనే మాట రెండో మాట చెప్పారు. చూడండి, సామెతల గ్రంథంలో పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాట ఉంది. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. దేవునికి స్తోత్రం. మరి దేవుని యొక్క నామము, మరి ఆయన నామములోనికి అది బలమైన దుర్గమని ఆపదకాలమందు ఆ బలమైనటువంటి దుర్గములోనికి ప్రవేశించి నీతిమంతుడు సురక్షితంగా ఉంటాడు. అంటే ఇక్కడ వాడుక భాషలో కూడా ఒక మాట ఉంది, నీతిమంతుడు అన్న చోట తెలివి కలిగిన వాడు అని చెప్పి వ్రాయబడి ఉంది. అంటే ఈనాడు చాలామంది తెలివి లేని వారిగానే జీవిస్తూ ఉన్నారు. లోకంలో ఎంతోమంది మేధావులు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, గొప్పవాళ్ళు ఉన్నారు. లోకానుసారమైన జ్ఞానముతో లోకంలో ఎన్నో ఎన్నో సాధించిన వారు ఉన్నారు. కానీ మరి తమ ఆత్మ విషయంలో చాలా తెలివి తక్కువ వారిగానే జీవిస్తూ ఉన్నారు. ఉదాహరణకి ఒకానొక ప్రాంతంలో రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు మంత్రికి ఒక రాజదండం అతని చేతికిచ్చి, ఆ చేతికి ఒక కర్ర ఇచ్చి, ఆ కర్ర నీ దగ్గర ఉంచుకో అన్నాడంట. మహారాజా, నీ చేతిలో రాజదండం ఉంది, అది శాసించడానికి ఉపయోగపడుతుంది. ఈ కర్ర నా చేతికి ఇచ్చినటువంటి కర్ర పుల్ల ఇది దేనికి ఉపయోగపడుతుంది, దీనివలన ఏం ప్రయోజనం అని చెప్పి ఆ మంత్రి అడిగాడట. అది దేనికి ఉపయోగపడదు కాబట్టే నీకెవరైనా తెలివి తక్కువ దద్దమ్మలు ఎవరైనా కనపడితే వాళ్లకు వాళ్ళ చేతిలో పెట్టి కర్ర, నీ అంత తెలివి తక్కువ ఎవడు లేడని అని చెప్పి రాజుగారు మంత్రికి ఆ కర్ర ఇచ్చారంట. చాలా కాలం గడిచింది. ఇక రాజుగారు వృద్ధాప్యానికి వచ్చారు. ఆయనకి కాస్త అనారోగ్యం ఎక్కువైంది. మరణకాలం సమీపించింది. చనిపోయే ముందు మంత్రిని పిలిపించి అడుగుతున్నాడంట, మంత్రి మంత్రి, నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోయే కాలం వచ్చింది, సర్వలోకులు ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోతున్నట్లుగానే వెళ్ళిపోతున్నాను నేను కూడాను అన్నాడంట. అప్పుడు మంత్రి అన్నాడు, రాజుగారు రాజుగారు మీరు వెళుతున్నానంటున్నారే, మీరు వెళ్ళే ప్రదేశం మీకు తెలుసా? మీరు ఎక్కడికి వెళుతున్నారో మీరు ఎరుగుదురా అని చెప్పి మంత్రి అడిగాడట. అయ్యో అది నాకేం తెలుసురా బాబు, ఈ లోకంలో జీవించాము, ఇక ఎవరైనా సరే చనిపోయి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలి కదా అని చెప్పి రాజుగారు అన్నారట. మరప్పుడు ఈ యొక్క మంత్రి ఏమన్నాడంటే, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలి అంటున్నారు, మంచిదే, మరి లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నటువంటి మీరు ఎక్కడికి వెళుతున్నారో మీకు తెలుసా? ఈ లోకాన్ని విడిచి వెళుతున్న మీకు మరి తర్వాత లోకం ఏంటి, అదే విషయం మీకు తెలుసా అని చెప్పి అడిగితే రాజుగారు అన్నారంట, అయ్యో అదేమి నాకు తెలియదురా, కానీ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నాను అనేటువంటి భయము, కలవరము, కంగారు మాత్రం మరి నన్ను వేధిస్తూ ఉంది అని చెప్పేసి మా రాజుగారు మంత్రి గారికి చెప్పాడట. అప్పుడు మంత్రి గారి చేతిలో ఉన్నటువంటి ఆ కర్రపుల్ల తీసి రాజుగారి చేతిలో పెట్టాడట. ఇదేటిరా ఈ కర్రపుల్ల నా చేతిలో పెడుతున్నావేంటి అన్నాడంట రాజుగారు. అప్పుడు మంత్రి అన్నాడంట, అయ్యా మీరే కదా చెప్పారు, మీకు ఎవరైనా తెలివి తక్కువ దద్దమ్మ ఎవరైనా కనపడితే వారి చేతిలో పెట్టమన్నారు కదా ఈ కర్ర, నీ అంత తెలివి తక్కువ ఎవడు లేడని వాడికి చెప్పమన్నారు కదా, అందుకని మీ చేతిలో పెట్టాను ఈ కర్ర అన్నాడంట. అప్పుడు రాజుగారు అన్నారు, ఇంత పరిపాలన చేశాను, ఇంత దేశాలను పరిపాలించాను, ఎంతోమందికి మేలు చేశాను, మంచి చేశాను, చెడ్డ చేశాను, రకరకాలుగా ఎన్నో పరిపాలన చేసినటువంటి నేను తెలివి తక్కువ వాడిని ఎలాగవుతాను రా అంటే, అప్పుడు మంత్రి అన్నాడంట, అవునండి, ఈ లోకంలో జీవించినంత కాలము పరిపాలన చేయొచ్చు, ప్రజలను పరిపాలించవచ్చు, శత్రువులను జయించవచ్చు, ఎన్నో విజయాలు సాధించవచ్చు. కానీ ఈ లోకాన్ని విడిచి వెళుతున్నటువంటి మీకు వెళ్ళే లోకం ఏదో మీకు తెలియదు కదా. రెండే రెండు లోకాలు ఉన్నాయి, ఒకటి నరకము, ఒకటి పరలోకము. ఈ లోకాన్ని విడిచిన తర్వాత, ఈ భూలోకాన్ని విడిచిన తర్వాత వెళితే నరకలోకానికైనా వెళ్ళాలి, లేదా పరలోకానికైనా వెళ్ళాలి. మీరు ఏ లోకానికి మీ ఆత్మను సిద్ధం చేసుకున్నారో మీకే తెలియకుండా ఈ లోకాన్ని విడిచిపెడుతున్నాను అంటున్నారే, మీకంటే తెలివి తక్కువ దద్దమ్మ ఎవరుంటారు చెప్పండి అని చెప్పి ఆ మంత్రి గారు రాజుగారి చేతిలో ఆ కర్రపుల్లను పెట్టి ఆ మాటలు మాట్లాడేటప్పటికీ ఆయన చాలా ఏడ్చాడంట. నిజమే కదా, ఈ లోకంలో ఎన్నో గౌరవాలు సంపాదించాను, ఘనతలు సంపాదించాను, రాజ్యాలు పరిపాలన చేశాను, శత్రు రాజుల్ని జయించుకుంటూ వచ్చాను, అనేక రాజ్యాలను ఓడించుకుంటూ వచ్చాను. కానీ ఈ లోకాన్ని విడిచిపెట్టిన తరువాత నేను ఎక్కడికి వెళుతున్నాను అనేటువంటి విషయం నేను తెలియకుండానే ఇంతకాలం బ్రతికేశాను. అయ్యో, ఇప్పటికైనా నేను నా ఆత్మను రక్షించుకోవాలి అనేటువంటి ఆలోచన, ఆవేదన, ఆక్రందన అప్పుడు కలిగి అప్పుడు ఏడవటం మొదలుపెట్టాడంట. అయ్యో, ఇట్టి మరణమునకు లోనైన నా శరీరమును, నా ఆత్మను ఎవరు రక్షిస్తారు అని చెప్పి అప్పుడు కన్నీరు పెట్టుకుని ఏడుస్తూ మొదలుపెట్టాడంట. గమనించారా ప్రియమైన దేవుని బిడ్డలారా? మరి ఈ విధంగానే చాలామంది ఈ లోకములో మేము అది సాధించాము, ఇది సాధించాము, అన్ని పథకాలు సంపాదించాము, ఇన్ని పథకాలు సంపాదించాము, ఆ విధంగా జయించాము, ఈ విధంగా జయించాము, ఎన్నెన్నో మరి సాధించాము అని చెప్పుకుంటున్నారే కానీ ఈ లోకాన్ని విడిచిపెడితే ఎక్కడికి వెళుతున్నాము అనేటువంటి విషయం తెలియకుండానే చాలామంది భూలోకములో మేము తెలివిగల వాళ్ళము, మా అంత తెలివిగల వాళ్ళు ఎవరు లేరు అని తమకు తామే గొప్పలు చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వారు తమ ఆత్మను తామే రక్షించుకోలేనటువంటి స్థితిలోనే వాళ్ళు జీవించి చివరికి తమ ఆత్మను నరకానికి అప్పగించుకునేటువంటి వాళ్ళు నరక కూపములోంచి బయటకు రాలేక యుగయుగాలు కూడా అనేక సంవత్సరాలు, యుగాలు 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 ఆ నరకంలో పడి యాతన పడేటువంటి వాళ్ళు ఎంతోమంది తమ ఆత్మలను కోల్పోతూ ఉన్నారు. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాట ఏంటో తెలుసా అండి? ఒకడు సర్వలోకమును సంపాదించి తన ఆత్మను రక్షించుకోలేకుండా తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం? వీరు లోకములో సంపాదించినవన్నీ వారి వెంట వస్తాయా చెప్పండి? పదవులు వాళ్ళని ఆత్మను రక్షించగలుగుతుందా? వారి ఆస్తి వారిని రక్షించగలుగుతుందా? ఏమి కూడా రక్షించలేవు కదండి. అందుకనే ఇక్కడ సామెతల గ్రంథకర్త మరి పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాట, చక్కటి మాట రాశారు. ఏమనంటే, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును అనే మాటను చూస్తూ ఉన్నాం.
అలాగే రూతు అప్పటి వరకు మోయాబు దేశంలో పాపములో శాపములో బ్రతికినటువంటి ఆ యొక్క రూతు అనేటువంటి అమ్మాయి, ఆమె తిరిగి మరల ఎక్కడికి వచ్చిందంటే యెహోవా రెక్కల క్రిందకు వచ్చింది. ఆ యెహోవా రెక్కల క్రింద సురక్షితమైనటువంటి స్థానాన్ని ఆమె సంపాదించుకుంది. అలాగే ఈ రోజున దేవునిని ఎరగకుండా జీవిస్తున్నటువంటి మన బ్రతుకుల్లో దేవునిని ఈ మరి మాకు తెలియదు అన్నట్లుగా జీవిస్తున్నట్లయితే ఈరోజు యేసుక్రీస్తు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు నీవు ఎక్కడ జీవించినా ఎలా జీవించినా నీవు రావలసింది ఎక్కడికో తెలుసా? ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల నీడలోనికి నీవు రావాలి సుమండి. ఆయన రెక్కల నీడకు వస్తే అక్కడ ఏమని రాయబడింది? అక్కడ సురక్షితమైనటువంటి స్థానం ఉంది. భూలోకంలో కూడా నువ్వు సురక్షితంగా నెమ్మదిగా జీవించగలుగుతావు. ఈ భూలోకాన్ని విడిచిపెట్టిన తరువాత కూడా ఆ పరలోక రాజ్యములో యేసయ్య సన్నిధిలో సురక్షితంగా జీవించేటువంటి ఆ మంచి ధన్యకరమైనటువంటి జీవితం యుగాయుగాలు ఆయన సన్నిధిలో ప్రశాంతంగా బ్రతికే బ్రతుకుని యేసయ్య నీకు నాకు మనకు కలుగు చేస్తాడు. అందుకని ఇప్పటి వరకు లోకంలో జీవిస్తూ యేసయ్యను ఎరగకుండా జీవించారేమో, ఇప్పుడైనా ఈ మాటలు వింటున్నప్పుడైనా, ఈ వర్తమానం వింటున్నప్పుడైనా యేసయ్య రెక్కల నీడకు రండి. ఆయన శిలువలో నీ కోసం, నా కోసం, పాపులందరి కోసం కల్వరి శిలువలో ఆయన శిలువలో తన రెండు చేతులు చాపి రెండు చేతులలో శీలలు కొట్టించుకున్నారు. మరి శిరస్సుకు ముళ్ళ కిరీటము పెట్టించుకున్నారు. ఆయన కాళ్లకు మేకులు కొట్టించుకున్నారు. ఇవన్నీ మరి డొక్కలో పక్కలో బళ్ళెపు పోటు పొడవబడింది. మరి ఆయన వీపంతా నాగడి సాళ్ళు వలె దున్నబడింది. మన కోసం తన శరీరంలో ఉన్న ఆ పవిత్రమైన రుధిరధారలు, ఆ రక్తధారలు మన కోసమే ఆయన చిందిస్తూ వచ్చారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మనం చేసిన పాపాలకు శిక్షను మనమే అనుభవించవలసి ఉండగా మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మన శిక్షనంతా తన మీద వేసుకుని మనం నిలబడవలసినటువంటి తీర్పులో ఆయన నిలవబడి మన కొరకు ఆయన బలియాగమై మనల్ని ఆ పాపం అనే శిక్ష నుండి, నిత్యనాశనం అనే నరకాగ్నిలో నుంచి మనల్ని విడిపించి ఆ పరలోక రాజ్యంలో చేర్చడానికి మన ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను, నన్ను, మనలను, ఈ లోకాన్ని, ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఆయన ప్రేమించి మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్న మృత్యుంజయుడిగా తిరిగి లేచి పరలోకములకు వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడిగా ఉండి నీ కోసం నా కోసం ఇంకా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన తిరిగి మరలా త్వరగా ఈ లోకానికి రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు మరి మనమందరము కూడా ఆయన బిడ్డలుగా ఆయన సన్నిధిలోనికి, ఆయన ఒడిలోనికి, ఆయన రెక్కల క్రిందకు చేరాలని ప్రభువైన యేసుక్రీస్తు ఈ సువార్తను మీకు, మిమ్మలను ప్రేమించి మీకు అందిస్తున్నారు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఆయన రెక్కల నీడకు చేర్చి ఆ సురక్షితమైన పరలోక రాజ్యములో మీకు స్థానము కల్పించునుగాక. ఆమెన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. నీ బిడ్డలను ఆశీర్వదించండి నాయనా, నీ ప్రజలను రక్షించండి ప్రభువా. అయ్యా, ఒకప్పుడు నిన్ను ఎరగక జీవించినటువంటి మోయాబీయురాలైన రూతు అయ్యా నీ సన్నిధికి వచ్చి ఎలాగైతే నీవిచ్చినటువంటి అయ్యా నాయన చేసిన దానికి ప్రతిఫలం పొంది సురక్షితమైన స్థానాన్ని ఎలాగైతే పొందుకోగలిగిందో, అలాగే ఈ వర్తమానం వింటున్న నీ ప్రజలను కూడా నీ రెక్కల కిందకు చేర్చండి, వారికి సురక్షితమైన స్థానం కల్పించండి, కుటుంబాలను దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు.